ఇప్పుడు మనం ఈ ఎక్స్పీరియన్స్ గురించి సంధ్యక్క మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అక్క చెప్పండి, ఈరోజు మనం మార్నింగ్ వచ్చాం కదా, ఇక్కడ ఈ ట్రస్ట్లో ఏమి మీరు అబ్జర్వ్ చేశారు, ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎలా చేద్దాం అనుకుంటున్నారు, మీరేం నేర్చుకున్నారు, ఒక రెండు నిమిషాలలో మీరు చెప్పే ప్రయత్నం చేయండి.
నమస్కారం, నా పేరు సంధ్య. నేను డైట్ కాలేజ్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ మా తెలుగు మీడియం బ్యాచ్ అంతా కూడా, కొందరు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మాకు సెప్ ప్రోగ్రాంలో భాగంగా ఆరు స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. లాస్ట్ మేము ఫ్రీడమ్ ఫైటర్స్ ట్రస్ట్కి రావడం జరిగింది. ఇది ఒక ఎన్జిఓ ట్రస్ట్, ప్రభుత్వం వారిది కాకుండా గవర్నమెంట్ సంస్థ, ప్రైవేట్ సంస్థ. ఇక్కడికి వచ్చిన విద్యార్థి చూడ ఇక్కడికి వచ్చిన విద్యార్థులు నార్మల్గా నార్మల్ స్టూడెంట్స్ ఎలా అయితే ఉంటారో అలాగే వీళ్ళు కూడా యాక్టివిటీస్ నేర్చుకోవడము, డ్యాన్స్ నేర్పించడము, తర్వాత ఆటలు ఆడిపించడము, తర్వాత ఇక్కడ ఇక్కడ చదువుకున్న రోజులు కూడా వీళ్ళకు వృత్తి వృత్తిరీత్యా శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఒకరు వాళ్ళని కించపరచకుండా వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం ద్వారా డబ్బులు సంపాదించుకోవడము. ఇక్కడ టీచర్స్ ఫ్యాక్ ఫ్యాకల్టీని చూసినట్లయితే చాలా పేషెన్సీగా ఉన్నారు. మనము నార్మల్ వ్యక్తులను చూస్తేనే ఏదో ఒక చిన్న పనులు చేస్తే ఏదో ఒకటి తిడుతూ ఉంటారు. కానీ ఇక్కడ టీచర్స్ ఇలాంటి పర్సన్స్ని కూడా అర్థం చేసుకుంటూ ఓపికగా వాళ్ళకు నేర్పించుకుంటూ వాళ్ళను మోటివేషన్ చేస్తూ మంచిగా చూసుకుంటున్నారు. నాకు బాగా నచ్చింది. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా పక్కన ఉన్న హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి చూపిస్తారు. ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ కూడా మాకు రెస్పాన్సిబిలిటీగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇంతకుముందు చూసిన దానికంటే ఇక్కడ ఎక్కువ ఇన్ఫర్మేషన్ చూడడము, తర్వాత వాతావరణము కూడా ఇక్కడ వెదర్ బాగా చాలా బాగుంది. గార్డెన్ ఉండడము, చెట్లు ఉండడము, ప్రతి ఒక్కటి బాగుంది. నాకు నచ్చింది. ధన్యవాదాలు.
సో thank you అక్క, మీ ఒపీనియన్ని కొద్ది టైంలోనైనా కూడా మంచి గొప్పగా వివరించడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
ఓకే అండి, అందరికీ నమస్కారం అండి. మేము D.El.Ed ఫస్ట్ ఇయర్ చేస్తున్నామండి కరీంనగర్లో.
ఇది ప్రైవేట్ సంస్థ, గవర్నమెంట్ కాదు.
మేము ఈరోజు ఇక్కడికి వికలాంగుల, మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల మరియు వృత్తి విద్య శిక్షణ కేంద్రంకి వచ్చామండి. కొంతమంది మేము పిల్లలను అబ్జర్వ్ చేశాము. ఆ పిల్లల్ని చూస్తే మాకు చాలా బాధ అనిపించిందండి.
వాళ్ళు ఏమి చెప్పలేకపోతున్నారు. వాళ్ళు చెప్పింది మాకు అర్థం కావట్లేదు. మేము చెప్పింది వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. మేము కొంతమంది స్టాఫ్‌ను కలిసామండి. వాళ్ళ గురించి చాలా బాగా చెప్పారండి. వాళ్ళు కూడా బాగా చాలా కేర్ తీసుకుంటున్నారు పిల్లల దృష్ట్యా వాళ్ళ పిల్లలను. చాలా బాగా అనిపించిందండి. ఇక్కడికి కలెక్టరు వచ్చారంట. చాలామంది విజిటర్స్ ఇక్కడికొచ్చి ఆహ్, చా కొంత అది డ డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. కొంతమంది ఆహ్, దాతలు కూడా చైర్లు ఇంకా సంథింగ్ లాంటివి అవి అన్నీ ఇచ్చారటండి. మాకు ఇక్కడ మేము ప్రిన్సిపాల్‌ని కలిస్తే మాకు అన్ని వివరాలన్నీ చెప్పారు. మేము క్లాస్ రూమ్స్ అన్నీ అబ్జర్వ్ చేసాం చేసామండి. మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ వాతావరణము కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా బానే ఉన్నారండి ఇక్కడ.
Okay, thank you thank you అక్క.
అంతే అండి.